ముందుగా MTV channel వారికి, MTV యాజమాన్యానికి, MTV టెక్నీషియన్ సిబ్బందికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి గత 2 రోజుల క్రితం స్థానిక శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ చంటి గారు, అలాగే మన పార్లమెంటు సభ్యులు పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారి ఆశీస్సులతో మరి నాకు ఏపీఆర్డీసీ డైరెక్టర్ పదవి ఇవ్వడం జరిగింది. మరి దానికి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మాధవ్ గారు వీళ్ళు కూడా సూచించి ఎన్డీఏ కూటమి తరపున ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో 16 మంది డైరెక్టర్లో రాష్ట్రంలో నాకు ఈ పశ్చిమ గోదావరి జిల్లా నుంచి నా పేరు ప్రతిపాదించి ఆర్డర్స్ పంపిస్తాం జరిగింది. మరి యొక్క పదవికి నేను మంచి న్యాయం చేస్తాను. మరి ఎందుకంటే గతంలో నేను 2000 నుంచి కౌన్సిలర్గాను, కార్పొరేటర్గా, డిప్యూటీ మేయర్గా, ఈరోజు నగర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా, కోఆప్షన్ సభ్యులుగా, హెల్త్ సెంటర్లకి చైర్మన్గా, అలాగా ఎన్నో పార్టీ విధి విధానాలని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా తూచా తప్పకుండా ఈ యొక్క పదవికి నేను న్యాయం చేస్తానని చెప్పి చెప్తున్నాను. మరి గతంలో కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఎన్నో పోరాటాలు చేశాం మేము ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరపు నుంచి. ఈ రోజున అధికారంలో ఉన్నా సరే ప్రతిపక్షాన్ని ఓదర కొడతాం. ఏదైనా సరే బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కానీ ఏదైనా సరే ఏ కార్యక్రమం అయినా సరే ప్రతిపక్షం మీద దాడులు చేసి వాళ్ళు దాని చేసేదానికి తిప్పి కొడతానికి కూడా మేము రంగం సిద్ధం చేసుకున్నాం. వాళ్ళకి ఇప్పటికీ చెప్తున్నాము, ఆ నాయకులకి, ఏలూరు నియోజకవర్గంలో ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులకి మేము ఏమి చేసామో మేము చెప్తాము, చేయలేనిది ఎందుకు చేయలేదో కూడా చెప్తాం, మీరు చెప్పింది ఏం చేశారో చెప్పండి అని చెప్పేసి డిబేట్ కూడా మేము ఛాలెంజ్ చేస్తున్నాం. అయినా సరే వాళ్ళు ఎవరో కూడా ఎదరక రావట్లేదు. మరి రానున్న రోజుల్లో ఈ యొక్క పదవికి నేను న్యాయం చేస్తానని చెప్పేసి అని MTV ప్రేక్షకులకి, MTV వారికి నేను తెలియజేస్తున్నాను.
రాబోయే ఎన్నికల్లో మీరు ఏలూరు పార్టీ అధ్యక్షులుగా ఉన్నారు. పార్టీని బలోపేతం చేసే విషయంలో కానీ క్యాండిడేట్ల విషయంలో కానీ ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
ఏదైనా సరేనండి, శాసనసభ్యులు వారు, టౌన్ కమిటీ, మరి ఇడా చైర్మన్ గారు, మరి అలాగే చాలామంది ఉన్నారు ఇక్కడ. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే గారు ఒక్కడే నియోజకవర్గాన్ని చూసుకోలేరు. ఆయన కూడా కొంచెం మంది బాధ్యతలు, అనుభవం ఉన్న వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్పి కొన్ని కొన్ని విభాగాలను అప్పచెప్పి వచ్చిన గ్రీవెన్స్ని చూసుకోమని చెప్పేసి ఆయన చెప్పడం, దాని పందాలను నడుస్తున్నాం. టికెట్లు కూడా రేపొద్దున కార్పొరేషన్లో రిజర్వేషన్ వారీగా ఎన్డీఏ కూటమిలో పొత్తుల్లో భాగంగా ఆచితూచి అన్నీ వ్యవహరించే శాసనసభ్యులు వారు ఆమోదం చేస్తారు.
ఈ సందర్భంగా మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో మీ పార్టీ తరఫున కాకుండా ఆ ప్రతిపక్షంతో కూడా మీరు ఏ విధంగా ఫైట్ ఉండబోతుంది అనుకుంటున్నారు?
అసలు దేనికన్నా సిద్ధమే. మేము ఆ రోజునే చెప్పాం, దేనికైనా సరే సస్తానికైనా చంపడానికైనా సిద్ధమే అన్నాం ఎలక్షన్లో, మొన్న జరిగిన 2024 ఎలక్షన్లో. అలాగే ప్రజలు బ్రహ్మాండమైన తీర్పిచ్చారు. రాష్ట్ర చరిత్ర, నియోజకవర్గ చరిత్రలో 3 బాక్సులు వదిలేసినా సరే 62,388 ఓట్లు బడేటి రాధాకృష్ణ చంటి గారికి ప్రజల ఆశీస్సులతో ఎమ్మెల్యేగా గెలిపించారు. ప్రజల నమ్మకాన్ని వమ్ము చెయ్యరు. ఉదయం 6 కాడి నుంచి రాత్రి 10 వరకు ఆయనకి అనారోగ్యంగా ఉన్నా సరే ఒకరోజు ఇంట్లో ఉండకుండా ఇంటికాడ ఇక్కడ, ఇంటికాడ ఇక్కడ ప్రజల్లో ఉంటూనే మమేకమయ్యి ఆయన ప్రతిదీ సమస్య చేస్తున్నారు. మా మీద కూడా ఆయన ఏమన్నా సరే మేము అశ్రద్ధ చేస్తే మా మీద కూడా ఇరుసుకు పడిపోతున్నాడు ఆయన. ఎందుకు చేయట్లేదు? మన దగ్గరికి వచ్చిన వాళ్ళకి మీరు ఎందుకు చేయట్లేదు? మీరు చేయకపోతే నాకు వదిలేయండి, నేను చూసుకుంటాను. రోజుకి నేను 4,000 మందికి 3,000 మందికి నేను సమాధానం చెప్తున్నా. మేము చెప్పిన 10 మందికి కూడా మీరు చేయకపోతే ఇంకా మీరు ఏం నాయకులు అని చెప్పేసి అని మమ్మల్ని చివాట్లు కూడా పెడతాం జరుగుతుంది. ఇంకా రానున్న రోజుల్లో ఆయన నాయకత్వంలో ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గాన్ని బలోపేతం చేస్తామని చెప్పేసి అని MTV ద్వారా మేము తెలియజేస్తున్నాం.
నిన్న అనంతపురంలో జరిగినటువంటి సూపర్ 6 సూపర్ హిట్ అన్న కార్యక్రమాన్ని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఎద్దేవా చేయడం కూడా జరిగింది.
వాళ్ళకి ఏముంది, వాళ్ళకి అదే ఎద్దేవా ఏదో చెప్తారు వాళ్ళు.
అది ఫ్లాప్ అయిన సినిమాకి హిట్ సంబరాలు ఏం జరుగుతుంది?
ఇప్పుడు వాళ్ళు ఏదో అంటున్నారులే, super hit, Babu surety super hit అని అంటున్నారు, అది సూపర్ ఫ్లాపు అని ఖాళీ కుర్చీలు ఎక్కడో మీటింగులో తీసుకొచ్చి కూర్చోబెట్టి వాళ్ళు సాక్షి పేపర్లో వేయటం. వాళ్ళకు పచ్చి పేపర్ అని ఒకటి ఉందండి, పచ్చి టీవీ అని ఉందండి. ఇక ఆ రెండు తప్ప ఏమీ లేదండి. ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో చూడండి, మొన్న రైతు పోరుబాట అని పెట్టారు. ఏలూరు నియోజకవర్గం నుంచి 12 మంది వెళ్ళారు. ఎంతమంది అండి? 12 మంది వెళ్ళారు. ఎవరు వెళ్ళారు? 21 మంది కార్పొరేటర్లు ఉన్నారు. వాళ్ళకి 23 మంది కార్పొరేటర్లు ఉన్నారు. 23 కార్పొరేటర్లు ఎంతమంది వెళ్ళారు? 6 అంటే 6 వెళ్ళారు. మిగతా వాళ్ళు ఏమయ్యారు? ఎవరో లేరు. ఏదో పార్టీ ఉనికిని కాపాడుకోవాలి, కానీ మాకు ప్రతిపక్షం ఉండాలి. ప్రతిపక్షం లేకుండా ఏకపక్షం ఉంటే ప్రజాస్వామ్యంలో అసలు బాగుపడదు కూడా. అది వాళ్ళు కూడా మా యొక్క తప్పులో ఒప్పులో వాళ్ళు ఎండకడతా ఉండాలి. దాన్ని మళ్ళీ మేము సరి చేసుకుంటూ ఉంటాము. ఏదైనా సరే ఎన్డీఏ కూటమి మళ్ళీ 2029లో బ్రహ్మాండమైన మెజార్టీతో అధికారంలోకి వస్తుంది. ఇప్పుడు 11 వచ్చినాయి. ఆ 11 కూడా పూర్తిగా 175 175 అని మేము అనం, 11కి మట్టికి తగ్గుతాయి అని చెప్పేసి అని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తాను.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారుని గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone 9505288786.